మీకు ఏ మతం మీదైనా అభిప్రాయం ఉండొచ్చు, ఆ మతాన్ని గౌరవించండి, ఇతర మతాలను కూడా గౌరవించండి. మీరు నమ్మిన మతాన్ని ప్రేమించండి, ఇతర మతాల్ని అభిమానించండి. భారతదేశం ఒక సమున్నత శిఖరమే. అనేక మతాలు, అనేక కులాలు, అనేక వర్గాలు నివసించేటువంటి అఖండ భారతదేశంలో ఇవాళ ఒక మతాన్ని కించపరిచే విధంగా, ఒక మతాన్ని మతాన్ని తప్పు పట్టే విధంగా, ఒక ప్రభుత్వంలో ఉన్న పరిపాలన చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిని తోలనాడే విధంగా ఆమె ప్రకటన చేయడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ఒక విషయం మర్చిపోకండి, మీరున్నది హిందూ ధర్మం మధ్య, సనాతన ధర్మాలు ఆచారాలు ఉన్నటువంటి భారతదేశంలో మీరు కూడా ఒక వ్యక్తిగా ఈ మహాభారతదేశంలో ఉన్నారు, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతింటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ తలెత్తి చూసే పరిస్థితి లేదు. భారతదేశంలో కూడా ఎక్కడైనా ఒకటో రెండో ఉంటే అవి కూడా కోల్పోయే పరిస్థితుల్లో ఇవాళ ఉంది. ఇవన్నీ మర్చిపోయి ఏం మాట్లాడుతున్నారు తల్లి మీరు? మీరంటే మా గౌరవం, రాజశేఖర రెడ్డి గారు బిడ్డలు కాదు, కానీ ఆ గౌరవాన్ని నిలబెట్టుకునే ఆలోచన మీ ఇద్దరికీ లేదు.